Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
పదవ తరగతి రెండు వేల ఇరవై ఐదు మార్చి రిజల్ట్స్లో పొదిలి మండలంలోని విద్యార్థులు మంచి ప్రతిభను ప్రదర్శించారు. మండలంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థి పి రామ్ చరణ్ ఐదు వందల తొంభై మార్కులు సాధించారు. వీరు మాంటిసోరి పాఠశాలకు చెందినవారు. ఇక గీతాంజలి పాఠశాలలో, ఆల్ఫా పాఠశాలలో కూడా ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఐదు మార్కులు, అట్లాగే నిర్మల కాన్వెంట్లో ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించారు. ప్రభుత్వ పాఠశాలలు కూడా మా తాము తీసుకోమంటూ మంచి ప్రతిభను ప్రదర్శించారు. జెడ్పీ హై స్కూల్ పొదిలి చెందిన విద్యార్థి ఎస్కే ఫాజిల్ ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు సాధించారు. ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఈ విద్యార్థి మంచి ప్రతిభను ప్రదర్శించారు. అనంతరం అత్యధిక మార్కులు ఐదు వందల యాభై యాభై ఒకటి మార్కులతో government girls high school M Vaishnavi, అనంతరం ఐదు వందల నలభై ఆరు మార్కులతో Z P high school Uppalapadu K Mahalakshmi, అనంతరం గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్ నుంచి ఐదు వందల నలభై రెండు మార్కులతో ఎస్కే నఫీసా, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ పొదిలి విద్యార్థి సిహెచ్ సుమతి ఐదు వందల ఇరవై ఎనిమిది మార్కులు. ఇవి మన పొదిలి మండలంలోని విద్యార్థులు సాధించినటువంటి ప్రతిభ. వీరిని పొదిలి మండలంలోని ఎంఈఓస్ ఇద్దరు కూడా అభినందిస్తున్నారు. ఈ అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులందరికీ వివిధ దాతలు అట్లాగే విద్యాభిమానులు బహుమతులు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. లాల్ ఫౌండేషన్ సంస్థకు చెందినవారు మరియు మానవతా సంస్థకు చెందిన వారు ఈ విద్యా విద్యార్థులందరికీ కూడా అత్యధిక ప్రతిభ ప్రదర్శించిన విద్యార్థులందరికీ కూడా నగదు బహుమతులను ఇవ్వడానికి సంసిద్ధులవుతున్నారు. ఈ విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలల్లో జెడ్పీ హై స్కూల్ ఉప్పలపాడు డెబ్బై ఎనిమిది శాతం, కస్తూర్బా గాంధీ విద్యాలయ డెబ్బై ఎనిమిది శాతం, జడ్పీ హై స్కూల్ podili అరవై మూడు శాతం, బాయ్స్ హై స్కూల్ podili యాభై మూడు శాతం, గర్ల్స్ హై స్కూల్ డెబ్బై ఆరు శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఈ ఫెయిల్ అయిన విద్యార్థులకు ప్రభుత్వం తరఫున కొద్ది రోజుల్లోనే వీరందరికీ కూడా ప్రత్యేక క్లాసులు మండల స్థాయిలో నిర్వహించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వారందరికీ కూడా బహుశా ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలల్లో వీరికి ప్రత్యేక క్లాసులు త్వరలో ప్రభుత్వ ఆదేశానుసారం నిర్వహించబడుతున్నాయి.